అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో దారుణ ఘటన వెలుగు చూసింది. షమీ అనే వ్యక్తి సహజీవనం చేస్తున్నాడు పుష్ప అనే మహిళతో. చాలా దారుణంగా కత్తితో పొడిచి పుష్పను చంపేశాడు. అడ్డొచ్చినటువంటి తల్లిని, ఆ పుష్ప సోదరుని కూడా కత్తిపోట్లకు గురయ్యారు. వాళ్ళిద్దరూ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పుష్ప మాత్రం స్పాట్లోనే చనిపోయిన పరిస్థితి. రోజు మద్యం తాగొచ్చి గొడవ పడతా ఉంటాడు. మద్యం తాగొచ్చి రోజు నాకు డబ్బులు కావాలి అని చెప్పి వేధిస్తూ ఉంటాడు. అసలు ఎందుకు ఈ విధంగా గొడవ చేస్తూ ఉన్నాడు, ఏ కారణంతో ఈ గొడవ పెట్టుకుంటా ఉన్నాడు, ఇవన్నీ వివరాల్లోకి వెళితే షాక్ అయిపోతారు. అంత దారుణమైనటువంటి ఒక సైకో మెంటాలిటీ, సైకో మనస్తత్వాన్ని కలిగి ఉన్నాడు షమీ అనేటువంటి దుర్మార్గుడు. వివరాల్లోకి వెళ్తే బి సావరం అనే గ్రామానికి సంబంధించినటువంటి మహిళ పుష్ప ఆల్రెడీ ఒక పెళ్ళయింది, భర్తకి విడాకులు ఇచ్చేసింది, ఒక కుమారుడు కూడా ఉన్నాడు. కొద్ది రోజులుగా షమీ అనే వ్యక్తి, ఈ దుర్మార్గుడు ఉన్నాడు కదా, ఈ షమీ అనే వ్యక్తితో ఆరు నెలలుగా సహజీవనం చేస్తోంది, కలిసి ఉంటుంది. ఇతను రోజు తాగొస్తూ గొడవ పడుతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఈ గొడవకి కారణం ఏంటంటే, నువ్వు నాతో ఉంటున్నావు, నాకు డబ్బులు కావాలి, నేను రోజు ఏదో ఒకటి బయటకు పనికి వెళ్తాను వస్తాను, మందు తాగేసి వస్తాను, నాకు డబ్బులు సరిపోట్లా, నాకు నా నా నేను నీ కుటుంబాన్ని పోషించలేను, నాకు ఇంకా డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే నువ్వు ఎవరి దగ్గరికైనా వెళ్ళు, నువ్వు ఎవరి దగ్గరైనా పడుకో, నువ్వు ఎవరితో అయినా ఉండు, నాకు అనవసరం, నాకు డబ్బులు తీసుకురావాలి, సాయంత్రం అయ్యేసరికి నాకు డబ్బులు తీసుకొచ్చి నాకు చేతిలో పెట్టాలి. ఇది ఇంత దుర్మార్గంగా ప్రవర్తించారనమాట. సహజీవనం చేస్తూ వాణ్ణే నమ్మి ఈ పుష్ప అనే ఆమె మొగుడిని కూడా వదిలేసి విడాకులు ఇచ్చేసి వీడితో ఉంటూ ఇప్పుడు వీడి డబ్బుల కోసం ఎంతకైనా తెగించే పరిస్థితికి వచ్చాడు. నువ్వు ఎక్కడికైనా పో, నాకు మాత్రం డబ్బులు తీసుకొచ్చి ఇవ్వు. రోజు తాగుతూ ఉంటాడు, గొడవ చేస్తూ ఉంటాడు, తిడతా ఉంటాడు, తంతా ఉంటాడు. వచ్చినటువంటి వాళ్ళ పుష్ప తల్లిని సోదరుని కూడా తిడతా ఉంటాడు. కానీ రాత్రి, గత రాత్రి ఎక్కువైపోయింది, చాలా దారుణమైనటువంటి గొడవ జరిగింది. ఒకసారి ఇంటికి వచ్చే సమయంలో మార్గ మధ్యలో ఒక బ్రిడ్జ్ మీద కూడా ఇదే విధంగా గొడవ జరిగి ఆ బ్రిడ్జ్ మీద నుంచి తోసే ప్రయత్నం చేశాడంట. అక్కడ చుట్టుపక్కన ఆ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ఆ గొడవను ఆపి వాళ్ళని ఇంటికి పంపించారు. ఆ తర్వాత ఏం జరిగింది, ఎంత దుర్మార్గమైన పరిస్థితి వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత గొడవ ఇంకా ఎక్కువైంది, పెద్దదైంది. గొడవ పెద్దదై ఒక కత్తి తీసుకుని పొడిచేశాడు. దారుణంగా పొడిచి పొడిచి ఆ పుష్పను అదే మద్యమత్తులో ఉన్నటువంటి షమి, డబ్బులు ఇవ్వట్లేదు, నువ్వు ఎవరి దగ్గరికి పోవట్లేదు, నాకు డబ్బులు తీసుకురావట్లేదు, అసలు నాకు సరిపోవట్లేదు, నా సుఖాలకు సరిపోవట్లేదు, నా నేను తాగేటువంటి మందుకు సరిపోవట్లేదు, నువ్వు ఉన్నా వేస్టే, ఇలా అయితే నా దగ్గర వద్దు అని చెప్పి ఆ గొడవ ఎక్కువయ్యేసరికి కత్తితో పొడిచి దారుణంగా చంపేశాడు. అడ్డొచ్చినటువంటి తల్లిని ఆ సోదరుని కూడా కత్తిపోట్లకు గురైంది. ఆ తల్లిని గుండెల మీద కాళ్ల మీద కత్తితో పొడిచాడు. పుష్పం చంపేశాడు. తల్లిని కూడా చాలా దారుణంగా పొడవటంతో ఆసుపత్రిలో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంది. ఆ పుష్ప సోదరుడు ఆసుపత్రిలో ఇంకా చికిత్స పొందుతానే ఉన్నాడు. పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. వీడు ఇంత దారుణం చేసి చంపేసి పారిపోయాడు. ఎంత దుర్మార్గం చూడండి. సహజీవనం చేస్తున్నటువంటి ఒక మహిళని నువ్వు వ్యభిచారం చేయి, నువ్వు ఎక్కడికైనా పో, డబ్బులు తీసుకురా, తీసుకొచ్చి నాకు ఇవ్వంటే అసలు వీడిని నమ్మి భర్తను వదిలేసి వీడిని నమ్మి వచ్చింది కదా. మరి ఇక్కడే పెద్ద తప్పు చేసింది పుష్ప అనే మహిళ. ఇక్కడ వీడు దారుణంగా చంపేశాడు. ఎలాంటి తాగుబోతులతో తిరుగుబోతులతో ఈ విధంగా రిలేషన్స్ పెట్టుకొని జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఇప్పుడు చచ్చిపోయింది కదా, చావు తెచ్చుకుంది కదా, ఇంతకంటే పెద్ద శిక్ష ఏముంటుంది? అందుకే గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం, వివాహేతర సంబంధాలు పెట్టుకుని తమ జీవితాలను లిటరల్గా నాశనం చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఆ పుష్పకి ఒక కొడుకు కూడా ఉన్నాడు. మరి వాడి భవిష్యత్తు ఏం కావాలి? మొదటి పెళ్లి చేసుకున్న భర్తని తండ్రినేమో వదిలేసింది. ఇప్పుడు ఆరు నెలలుగా వీడితో సహజీవనం చేస్తుంది. వీడు కూడా అత్యంత దుర్మార్గంగా తయారైపోయి నువ్వు బయటికి వెళ్ళి డబ్బులు సంపాదించుకురా, ఎక్కడైనా పడుకో, ఏమైనా చేయి, వ్యభిచారం చేస్తావా ఏం చేస్తావో నాకు తెలీదు, నాకు తాగటానికి నా ఖర్చులకు నాకు డబ్బులు కావాలి అని చెప్పి వేధిస్తూ, నేను అట్లా చేయలేను, ఇది పద్ధతి కాదు, నువ్వు మారు, నువ్వు తాగుబోతులా తయారయ్యావు. మొదట నమ్మి వచ్చింది. వీడి దుర్మార్గాలన్నీ తెలిసి వెళ్ళిపోక ఇంకా వాడితోనే ఉంటూ గొడవలు పడుతూ ఆఖరికి చావును కొని తెచ్చుకుంది. చూసారా, వివాహేతర సంబంధాలు, అక్రమ సంబంధాలు ఎంత దారుణంగా కనిపిస్తాయి, ఎంతమందిని చంపుతాయి చూడండి. భార్యలు భర్తల్ని చంపే ఘటనలు ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయినాయి, మనం చూస్తూ ఉన్నాం. మేఘాలయ హనీమూన్ మర్డర్ దగ్గర నుంచి, గద్వాల్లో జరిగిన దాని దగ్గర నుంచి, సొంత తల్లినే జీడిమెట్లలో ఒక బాలిక చంపేసినటువంటి పరిస్థితి, ఒక మైనర్ చంపేసింది తల్లిని. రోజు ఎక్కడో చోట ఈ అక్రమ సంబంధాలు, వివాహేతర సంబంధాలతో చావులు కనిపిస్తానే ఉన్నాయి. ఈ సభ్య సమాజంలో పూర్తిగా విలువలు అనేవి నాశనం అయిపోయినాయి. ఎక్కడ కూడా మానవ సంబంధాలు లేవు, విలువలు లేవు. ఈ విధంగా అక్రమ సంబంధాలు పెట్టుకోవటం, తమ జీవితాలను లిటరల్గా క్షణికావేశంతో క్షణిక సుఖం కోసం బుగ్గిపాలు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఇక్కడ పిల్లలు అనాథైపోతున్నారండి. పిల్లలు లిటరల్గా అనాథలుగా మారినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ మనం చూసాం, సొంత పిన్ని ఒక పాపను చంపేలా కోర్టులలో సొంత పిన్ని చిన్న పాపను చంపేసింది. వాళ్ళేమో ఎక్కడో దుబాయ్లో ఉంటారు, పని చేసుకుంటా ఉన్నారు. అక్కడి నుంచి వాళ్ళు డబ్బులు పంపిస్తూ ఉన్నారు. ఇక్కడ వీళ్ళు కుటుంబ తగాదాలతో, గొడవలతో సొంత పిన్ని చంపేసిందంటే చిన్న పాపని వేరే ఇంట్లో బాత్రూంలోకి తీసుకెళ్ళి గొంతు కట్ చేసి చంపేసిందంటే ఎంత దారుణం. అసలు ఉన్నాయా మానవ సంబంధాలు? చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఏం చేశారు అసలు?
చాలా బాధాకరమైనటువంటి విషయాలు. దేశంలో ప్రతిరోజు ఇలాంటి చావులే, ఇలాంటి అక్రమ సంబంధాలే. పూర్తిగా మానవ సంబంధాలు అనేవి మృగ్యమైపోతున్నాయి, అంతా శూన్యం శూన్యం అయిపోతుంది. అందుకే ఇలాంటి చావు వరకు కొని తెచ్చుకుంటున్నారు, చచ్చిపోతా ఉన్నారు. ఇప్పటికైనా మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. సమాజంలో ఇలాంటి వికృత చేష్టలు జరగకుండా ఉండాలంటే స్కూల్ స్థాయి నుంచే విలువలు నేర్పించాలి. ఇలాంటి ఒక సైకో మైండ్ సెట్తో, సైకో బిహేవియర్తో ప్రాణాలు తీస్తూ ఉన్నారు.